శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం సోమందేపల్లి మండలం పరిధిలోని నల్గొండ్రాయనపల్లి గ్రామానికి చెందిన మెగాస్టార్ చిరంజీవి వీరాభిమాని రామకృష్ణ వినూత్న రీతిలో దీక్షకు పూనుకున్నాడు మెగాస్టార్ను చనిపోయేలోపు ఒక్కసారైనా చూడాలని ఈ దీక్ష చేస్తున్నట్లు తెలిపారు ఆయన కోసం జానపద కథను కూడా రచించానని తెలిపారు మెగాస్టార్ చిరంజీవి వచ్చేంత వరకు ఈ దీక్షను విరబింపజేసేదే లేదని చెబుతున్నాడు మెగాస్టార్ చిరంజీవి వీరాభిమాని రామకృష్ణ రామకృష్ణ నల్గొండరాజుపల్లి సోమందపల్లి మండలం శ్రీ సత్యసాయి జిల్లా నేను గత ముప్పై సంవత్సరాల నుండి కూడా చిరంజీవి వీరాభిమాని ఆయన సినిమా ప్రతి సినిమా కూడా నేను ప్రతి వ్యక్తి కూడా రిలీజ్ రోజే ప్రతిరోజు సినిమా కూడా చూసాను ఒక్కో సినిమా మా సార్లు ఇరవై సార్లు కూడా చూశాను అయితే యా సినిమాన సక్సెస్ కానీ అది ఖచ్చితంగా నేను ఫంక్షన్ చేసి తీరాల్సిందే చేశాను సుమారు ఖర్చు పెట్టుకున్నాను నాకు అంత ఉత్సాహం ఎందుకంటే ఆయన అంటే నాకు వీరాభిమానం అనమాట అయితే ఆయనని నేను కూడలే హైదరాబాద్కి రెండు సార్లు పోయినాను నాకు దర్శనం ఇవ్వలేదు మళ్ళీ మంత్రుల ద్వారా కూడా రికమెండ్ చేశాను ఒక పవిత్రమైన ఒక నవాబు చక్రవర్తి కథ జానపద కథ రాసి ఆయన కంది వల్ల ఆయన సూటబుల్ అయినట్టు రాశాను అనమాట చరిత్రాత్మ చరిత్రాత్మకంగా ఉంటుంది రికార్డ్ అయిపోతుంది ఈ బాహుబలి కూడా పనిచేద్దాం ఆ విధంగా ఉంటుంది అసలు రాసాను ఆయన కోసం ఎన్ని కష్టాలు పడినానో ఎన్ని ఇబ్బందులు పడినాను ఎంత ఖర్చు పెట్టుకున్నానో అయితే ఆయన గారి నాతో ఏం చెప్పలేదు అనుకో ఖర్చు పెట్టుకో చేసుకొని అది నా అభిమానం ఆయన మీద నాకుండే ప్రేమ నా విశ్వాసం అంతే ఆయన కోసము తిరిగి తిరిగి బేజారైపోయి చేతగాక లాస్ట్లో తీర్చుకున్నాను ఎందుకంటే ఆయన చూడనే చూడాలా జీవితంలో చూసి చచ్చిపోలా చచ్చిపోలే ఆయన సినిమా కథ అందించాలా అనేదే ఆయన వచ్చే వరకు కూడా నేను అంటే వినించుకోను ఈడ చనిపోయినా పర్వాలేదు నేను లేను పైకి ఆయన అంటే చిరంజీవి రాకపోతే చిరంజీవి రాకపోతే అదే ఈడే నిరాహార తీసా ఎన్ని రోజులు చేస్తారు చనిపోయే వరకు నేను చనిపోయినా పర్వాలేదు నా జీవితం ఆయన కోసం ఎందుకు అంత అభిమానం చిరంజీవి నా పిచ్చి అభిమానం ఆయనకి అంతే అభిమానము ఎంత అంటే అంత చెప్పలేను అంత అనంతం అనమాట ఆయన మీద ప్రేమ నాకు అనంతము వస్తే నాకు సంతోషంగా ఉంటుంది నేను ఒక జీవితంలో ఏదో సాధించినట్లయితుంది అదే నా కోరిక వచ్చి తీరా వచ్చే వరకు నేను జీవితం మాత్రం విరమించను నేను చనిపోయినా కూడా పర్వాలేదు ఇది నా కోరిక